హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీకు ఇలాంటి అప్డేట్స్ మరిన్ని వస్తాయండి, మా familyvlogs అన్నీ కూడా. సో ఇది వచ్చేసి నేను సాటర్డే రోజు ఊరు నైట్ 11 o'clock bus అండి. సో ముందు లాగ్లో చూసారు కదా, మార్నింగ్ నుంచి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈవినింగ్ వాష్ చేసిన కర్టెన్స్ అలాగే బెడ్షీట్స్ అన్నీ కూడా ఎక్కడివక్కడ సర్దుకుంటున్నానండి. ఇవన్నీ సర్దుకున్న తర్వాత నేనైతే షాపింగ్కి వెళ్ళాలండి, ఫ్రెష్ అప్ అయ్యి. అలాగే నైట్ బయలుదేరుతున్నాం కాబట్టి పిల్లలకైతే నేను ఇంకా క్లాత్స్ అయితే తీసుకోలేదండి. అలాగే 3 పేర్స్ టీ షర్ట్స్ ఇంకా 3 పేర్స్ బాటమ్స్ తీసుకొని రావాలండి పిల్లలకి. అలాగే ఇంకా వేరే గిఫ్ట్ కూడా ఇవ్వాలని చెప్పి అది కూడా తీసుకురావాలి. సో ఇలా అయితే అన్నీ సర్దుకున్న తర్వాత మధ్యలో ఇంకా ఎందుకు ఆగిపోయిందంటే పని అయితే పక్కన వాళ్ళు నాకు ఇల్లు చూపించమని కీస్ అయితే ఇచ్చారండి ఫ్రెండ్స్. సో అలా వాళ్ళైతే ఇద్దరు ముగ్గురు టెనెంట్స్ అయితే వచ్చి డిస్టర్బ్ చేయడం వల్ల సో ఇంకా షాపింగ్ కూడా లేట్ అయిపోయింది. నేనైతే ఈ పని అంతా అయిపోయిన తర్వాత రైస్ కూడా కడిగి పెట్టేసి ఫ్రెష్ అప్ అయితే అయ్యానండి. సో ఏంటంటే నాకు ఎంత పని చేసుకున్నా కూడా హరీబరీ అవుతుందండి. నాకు సాటర్డే రోజే 5th day అండి పీరియడ్స్ అయిపోవడం అనేది. సో అందుకని ముందే హెడ్ బాత్ చేసేసి బెడ్షీట్స్ అన్నీ కూడా క్లాత్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఎలాగో నైట్ ఊరెళ్ళేటప్పుడు ఫ్రెష్ అప్ అవుతాం కాబట్టి అప్పుడు మళ్ళీ ఒకసారి హెడ్ బాత్ చేస్తే సో ఆ డే అనేది కంప్లీట్ అయిపోతుంది. సో అందుకని చెప్పి నేనైతే ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే ఊరు వెళ్ళేది ఎందుకంటే మా ఊర్లో పొలంలో అమ్మవారి దగ్గర పాలైతే పొంగించుకొని అలాగే మటన్ అయితే కట్ చేస్తారండి, యాటను కట్ చేస్తారు. నీట్గా వెళ్ళాలి కాబట్టి ఇంట్లో ప్రతి ఐటెం నేను ఏవేవైతే బెడ్షీట్స్ అయినా కర్టెన్స్ అయినా నేను ఏవైతే అన్నీ టచ్ చేశానో అవన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ క్లీన్ చేసేసుకొని ఎక్కడివక్కడ సర్దుకొని ఇల్లు కూడా క్లీన్ అయితే చేసుకున్నానండి. సో ఇంకా ఇలాగైతే షాపింగ్కి బయలుదేరి బట్టలు అయితే తీసుకొచ్చానండి. షాపింగ్కి అయితే నేను ఒక్కదాన్నే వెళ్ళేసి వచ్చానండి. చిన్న బాబుని తీసుకెళ్తా అంటే వాడైతే రానని చెప్పాడు. సో అలాగే వదిలేసి నేనైతే పక్కన వాళ్ళ పిల్లలతో ఆడుతుంటే వదిలేసి అయితే వెళ్ళానండి. బట్ ఈ లోపల చాలామంది అయితే పిల్లలు ఆడుకోవడం స్టార్ట్ చేశారు. వాడైతే నేను వచ్చేలోపే దెబ్బ అయితే తగిలించుకున్నాడండి లిప్స్కి, అలాగే స్వెల్లింగ్ కూడా వచ్చింది. అందుకే ఎప్పుడు వెళ్ళినా కూడా నేను మ్యాక్సిమం పిల్లల్ని తీసుకెళ్తూ ఉంటానండి, ఒక్కదాన్ని అయితే అస్సలు వెళ్ళను. ఇద్దరు పిల్లలు ఉంటే ఇంట్లో లాక్ వేసి అయితే వెళ్తాను, టీవీ చూసుకుంటూ ఉంటారు. సో అందుకని నేనైతే ఎప్పుడు కూడా తీసుకుని వెళ్తాను పిల్లల్ని. సో షాపింగ్కి అయితే వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా బియ్యం కడిగి పెట్టానని చెప్పాను కదండి. ఒకవైపు రైస్ అవుతుంది, మరోవైపు అయితే ఇలా బట్టలు అయితే ప్యాక్ చేస్తున్నానండి. నేనైతే రెడీ కూడానే ఉన్నాను.
సో ఇలా బట్టలు అయితే ప్యాక్ చేసుకొని 3 డేస్ 2 డేస్ అనుకున్నామండి first. So extra summer season కాబట్టి బట్టలు అయితే ఉండాలి కాబట్టి ఇంకా అందుకని 3 3 పేర్స్ అలాగైతే పెడుతున్నానండి. పిల్లలకి ఇంకా నాకు నేను షాపింగ్ తెచ్చిన బట్టలు కూడా ఇందులోనే పెడుతున్నానండి.
I wish that I could cough out my emotions in a healthy manner
చూశాను కదా, నా చేతిలో ఉన్నవేనండి నేను షాపింగ్ నుంచి తెచ్చిన బట్టలు. so ఇలా అయితే ప్యాక్ చేసుకున్న తర్వాత నేను ఇంకా మీరు ముందు లాగ్లో చూసుకొని ఉంటారు కదండి, నేను అల్లం వెల్లుల్లిపాయలు అయితే cut చేసి ఆరబెట్టాను కదండి, అవైతే అలాగే ఉండిపోయింది.
and just become the right person that actually matters.
ఇంకా Paste వచ్చిన తర్వాత చేద్దామంటే అవి వచ్చేలోపే ఖరాబ్ అయిపోతాయని ఇంకా అదొక పేస్ట్ pending పని ఉందండి, అల్లం పేస్ట్.
Every day drive my car to my little job,
అలాగే ఇంకా మా వారైతే ఇంకా రాలేదు, తను వచ్చిన తర్వాత డిన్నర్ అయితే చేసుకొని ఆ మిగిలిన బౌల్స్ ఇవన్నీ కూడా కడుక్కోవాలండి.
and I find some peace in the stations that I throw on.
ముందు ఈ బట్టలు సర్దడం అనేది ఇంపార్టెంట్ పని కాబట్టి ఇలా బట్టలు అయితే ప్యాక్ చేసుకున్నానండి.
But I wish there was a song with your name as the title.
so any time ఇంకా వెళ్ళిపోవచ్చు అలాగని చెప్పి నేను రెడీగానే ఉన్నాను. సో ఏంటంటే ఇంకా మా వారు వచ్చారు, మేమైతే డిన్నర్ కూడా చేసామండి.
I wish there was a song with your name as the title.
last pending ఉన్న పనులలో first అయితే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పట్టుకొని ఒక సీసాలోకి తీసి పెట్టుకుంటే వచ్చిన ఎప్పుడు ఎన్ని డేస్ వెళ్ళినా కూడా అది పేస్ట్ అనేది పాడవకుండా ఉంటుందండి.
Oh yeah.
నేను ఎప్పుడు కూడా మ్యాక్సిమం ఇంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తయారు చేసుకుంటానండి. సో ఇలా పేస్ట్ రెడీ అయిన తర్వాత మిగతా బౌల్స్ కూడా ఉన్నాయండి. ఈ లోపలనే టైం అయితే చకా చకా అయిపోతుందండి. మనం ఏదైనా ఒక 1 అవర్ ఏదైనా ఇంపార్టెంట్ పనిలో ఉన్నామంటే time 2 hours గడిచిపోతుంది.
And the moods that I hate, I tend to embrace.
ఖాళీగా కూర్చుంటే టైం అయితే జరగదండి.
Wonder why I'm so opposite, I'm so backwards and upside down.
so ఇలా ఈ పనులన్నీ చేస్తూనే ఉన్నాను. ఆల్రెడీ 9:30 అయిపోయిందండి. so ఇంకా డిన్నర్ చేసిన గిన్నెలు కడిగేసి 11:20కి బస్సు అండి. అంటే sharp 11కి ఇక్కడ నుంచి బయలుదేరాలి.
I'm such a clown. I've got no frown on my little face.
10:45కి అనుకున్నాము, బట్ ఈ పనులన్నీ చేసుకొని ఇంకా రెడీ అయ్యి చిన్న బాబు పడుకున్నాడు.
Why am I so freaking cute sometimes?
ఇంకా వాడిని ఎత్తుకొని లగేజ్ తీసుకొని auto book చేసుకొని ఇవన్నీ చేసేసరికి లేట్ అయిపోయిందండి చాలా.
Yeah.
లాస్ట్ 5 మినిట్స్ ముందైతే రీచ్ అయ్యామండి అక్కడికి.
Such drama queen, such drama queen.
ఇంకా బస్ అయితే కరెక్ట్ టైంకి వచ్చిందండి.
And I wish
మనం ఒకవేళ ముందెళ్ళి వెయిట్ చేస్తుంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా లేట్గా వస్తారు.
there was a song
మనకి ఏ రోజైతే హర్రీబరీగా అవుతుందో ఆ రోజే టైంకి వస్తుందండి bus.
that I could make
ఎన్ని పనులు మార్నింగ్ నుంచి చేస్తున్నా కూడా, ఎన్ని పనులు చేసినా కూడా మనం ఎంత తీరా వెళ్ళే టైంకి మాత్రం అలాగే హడావిడి అవుతుందండి.
make you strong. 'Cause I'm tired of feeling
మీకు కూడా అలాగే అవుతుందా? so ఇలా డిన్నర్ అయితే నేను అంతా అయిపోయిన తర్వాత అల్లం పేస్ట్ ప్యాక్ చేసుకుని పెట్టుకున్నాక ఇలా గిన్నెలు అయితే కడుగుతున్నానండి.
and sad and depressed.
ఇంకా 10 అయిపోయింది టైం అయితే.
I gotta move on.
మా ఏంటంటే కిచెన్ గట్టు క్లీన్గా ఉంటే ఇంకా ఎనీ టైం ఎప్పుడు ఊరు నుంచి వచ్చినా కూడా హ్యాపీ ఫీల్ వస్తుందండి. సో ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా బయలుదేరాలండి. చిన్న బాబుకైతే ఈవినింగ్ స్నానం చేయించి రెడీగానే పెట్టాను. సో ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు.
మేము ఇక్కడ 11:30 స్టార్ట్ అవుతే ఎల్బీనగర్ వెళ్ళేసరికి 12:30, 12:45 అలా అయిపోయిందండి. సో ఏంటంటే మార్నింగ్ 3 వరకు మేము అక్కడ రీచ్ అయిపోయాము. 3:30 అయిపోయిందండి రీచ్ అయ్యేసరికి. మధ్యలో ఒక విలేజ్ దగ్గర దిగేసి మా ఊరికైతే వెళ్ళాలండి. ఇంకా మా మరిది కూడా వచ్చి 3:30కి అయితే పికప్ చేసుకున్నాడండి. పికప్ చేసుకున్న తర్వాత వెళ్ళగానే అందరూ ఆల్రెడీ లేచేసి ఇంట్లో పనులు అయితే చేస్తున్నారండి మా అత్తయ్య వాళ్ళు కూడా.
I wish that I could cough out my emotions in a healthy manner
సో వాళ్ళు ఊకి చల్లడము ఇవన్నీ కూడా అయిపోతుంది. నేను వెళ్ళి గిన్నెలు, మా అత్తమ్మ వాళ్ళు గిన్నెలు కడుగుతుంటే నేను కూడా గిన్నెలు కడిగేసి ఇంకా బ్రష్ చేసుకొని ఫ్రెష్ up అయితే అయ్యామండి.
and just become the right person that actually matters.
ఏంటంటే పొలం దగ్గర మేకనైతే కొయ్యాలనుకుంటున్నారండి.
Every day drive my car to my little job,
so అందుకనే అక్కడ టెంట్ గట్లా ఏం వేయలేదు. ఎండ అవుతుంది కాబట్టి ఎంత ఎర్లీగా పొలం దగ్గరికి వెళ్తే అంత ఎర్లీగా ఎండ అవ్వ ముందుకే ఇంటికి రావచ్చు అని చెప్పి మా అత్తమ్మ వాళ్ళైతే తొందర తొందరగా అందరూ చకచకా స్నానాలు అయితే చేశారండి.
and I find some peace in the station I throw
ఇంకా ఈ పనులన్నీ చేసుకొని నేను మా తోటికోడలు వాళ్ళు వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు వీళ్ళందరూ కూడా రెడీ అయ్యేసరికి అక్కడికే 6 అయిపోయిందండి.
But I wish there was a song with your name as the title.
మొత్తానికి అందరం కూడా ట్రాక్టర్లో వచ్చామండి.
Oh yeah. I wish there was a song with your name as the title.
మా మామయ్య వాళ్ళకి tractor ఉంది. అందరూ కూడా అందులో ఈ సామాన్లు గట్రా ఇవన్నీ వేసుకొని అందరం వచ్చామండి.
Oh yeah.
ఇలా కూర్చున్నారు చూడండి. పెద్ద బాబు పడుకున్నాడు. ఈ చిన్న బాబుకైతే ఇలా చీమలు గరిచాయంట అక్కడ. సో వచ్చి చూపిస్తున్నాడు. ఈ బ్లూ డ్రెస్ వచ్చేసి మా తోటికోడలండి. ఇక్కడ లుంగి కట్టుకుందేమో మా పెద్ద బావ. అలాగే ఇట్లా పట్టా వేసుకొని అయితే అందరం అక్కడ కూర్చున్నామండి. చూశారు కదా, చిన్న బాబుకి మా తోటికోడలు వాళ్ళ బాబుకి అయితే పుట్టెంటుకలు తీస్తున్నారండి.
And the moods that I hate, I tend to embrace.
చాలా హ్యాపీగా అయితే గడిచిపోతుంది ఇలాగా. సో మార్నింగే 6:30 7 అలాగే ఎండ వచ్చేసిందండి.
Wonder why I'm so opposite, I'm so backwards, upside down, I'm such a clown.
ఇలా అందరం కూడా దగ్గరుండి బాబుకైతే 3 కత్తెరలు అయితే మేనమామ అయితే కట్ చేశారండి. చూశారు కదా, ఈ blue dress అమ్మాయి మా తోటి కోడలు ఎత్తుకున్నది పెద్ద పాపనండి.
I've got no frown on my little face.
పాప తర్వాత బాబు అండి, ఆరెంజ్ కలర్ dress బాబు, చిన్న బాబు.
Why am I so freaking cute sometimes, yeah.
సో మా తోటికోడలు వాళ్ళ తమ్ముడు ఈ అబ్బాయి, పక్కన కూర్చుంది మా మరిదండి. ఈమె వచ్చేసి మా పెద్ద తోటికోడలండి, ఆమె కొడుకు పెద్ద బాబు.
Such drama queen, such drama queen.
ఇలా కూర్చొని ఇంకా కంప్లీట్ గుండు అయితే స్టార్ట్ చేశారండి. ఈ గుండు అనేది పెద్ద ఈ చేసే చిన్న బాబు చూశారు కదా, ఈ పింక్ కలర్ షర్ట్ అబ్బాయి మంగళోళ్ళ అబ్బాయి.
Was a that I could make,
ఇంకా చిన్నపిల్లలకని కూడా అలా బలవంతంగా పట్టుకొని ఏడిపించకుండా మెల్లగా అయితే గుండు చేస్తున్నాడు అండి.
make you strong.
చాలా experience లాగా ఒక్క ఘాటు పడకుండా కూడా మెల్లగా అయితే చేస్తున్నాడు.
'Cause I'm tired of feeling
అలాగే మా పక్కన అత్తయ్య అయితే, మా అత్తయ్య అయితే పక్కన చూశారు కదా రెడ్ కలర్ శారీలో తనైతే పాలు పొంగేయడం స్టార్ట్ చేస్తుందండి.
and sad and depressed.
ఎందుకంటే ఎండ స్టార్ట్ అయిపోయింది, పిల్లలు అప్పటికే ఆకలి ఆకలి అని స్టార్ట్ చేశారు.
I gotta move on.
మా తోటికోడలు చూశారు కదా హాయ్ చెప్తుంది, తనకు తెలీదు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానండి. క్యాజువల్గా వీడియోస్ అయితే హాయ్ చెప్తుంది. మా బాబుకి అయితే ఆకలేస్తుంది. మా అత్తమ్మ అయితే కిస్మిస్లు తీసుకొచ్చి తలా కొంచెం అయితే ఇస్తుందండి. సో ఇలా అయితే ఇంకా మా గట్టు మైసమ్మ తల్లండి మా పొలం దగ్గర ఉంటుంది. మేము ఏ మొక్కులైనా కూడా ఇక్కడే మొక్కుకుంటామండి. ఇంకా ఈ యాట ఉంది కదా, ఇది జలకిస్తే మంచిదంటారు మా సైడు. ఇది జలకిచ్చిన తర్వాత ఇంకా కోయడం అయితే స్టార్ట్ చేస్తారండి. చిన్నపిల్లలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. మాకందరికి కూడా భయం వేస్తుంది, చూడొద్దు చూడొద్దు నాన్న అని చెప్పుకుంటూ పిల్లల్ని అయితే ఇలా కూర్చోబెట్టేసి పాలు పొంగిచ్చాం కదా, అది కూడా కొంచెం తినేసి ఇలా ట్రాక్టర్లో అయితే రిటర్న్ అయితే బయలుదేరామండి. చూసారు కదా ఎంత హ్యాపీగా ఉంటుందో. ఎప్పుడైనా కూడా జాయింట్ ఫ్యామిలీ ఉంటే చాలా బెటర్ అనిపిస్తుందండి. మాకు మా తోటికోడలికి అయితే ఈ మధ్య కొంచెం కొంచెం డిస్టర్బెన్స్లు అయితే స్టార్ట్ అయ్యాయండి ఈ 3-4 మంత్స్లో. సో ఫోన్లు గట్లా ఏం కాంటాక్ట్లో లేమండి. ఇలా ఒక్కసారి కలిసాం కదా, ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఇలాంటప్పుడే అనిపిస్తుందండి నాకైతే, జాయింట్ ఫ్యామిలీ ఉండడం వల్లనే వెనకట ఇన్ని రోజులు కలిసి ఉండేవాళ్ళు, ఇంతమంది పిల్లల్ని పెంచేవాళ్ళు అనిపించేదండి. సో ఎప్పుడైనా కూడా ఇంకా జాయింట్ ఫ్యామిలీసే బెటర్ అనిపిస్తుందండి నాకైతే. మస్తు హ్యాపీగా ఉన్నాం నేనైతే. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Umasree lifestyle.